రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని అత్తాపూర్లో ఉన్న శ్రీ చైతన్య పాఠశాలకు గుర్తు తెలియని వ్యక్తులు బాంబు బెదిరింపు కాల్ చేశారు. ఈ నేపథ్యంలో 100కు డయల్ చేసి స్కూల్ యాజమాన్యం సమాచారం అందించారు. రాజేంద్రనగర్ పోలీసులు వెంటనే బాంబు స్క్వాడ్ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని తనిఖీలు చేపట్టారు. పాఠశాల యాజమాన్యం, పక్కనే ఉన్న కాలేజీ యాజమాన్యం విద్యార్థులను బయటకు పంపించి ఇళ్లకు తరలించారు. స్కూలు, కాలేజీలో ఇంకా తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి.
ప్రిన్సిపాల్ని మాట్లాడుతున్నాను. గత 8 సంవత్సరాలుగా ఇదే బ్రాంచ్లో ప్రిన్సిపాల్గా ఉన్నాను. ఇవాళ ఉదయం 8:30కి ఒక మెయిల్ వచ్చింది. సో మెయిల్ వచ్చేసి నాచారం బ్రాంచ్ శ్రీనివాస్ సార్ నుంచి వచ్చింది. తర్వాత ఆయన కాల్ చేసి చెప్పారు, ఒక ప్రాంక్ మెసేజ్ వచ్చింది మేడం, అది ఏదో స్కూల్లో బాంబు పెట్టారు అని. సో ఇమీడియట్గా ఆ మెసేజ్ చూసిన, మెయిల్ చూసిన వెంటనే క్విక్గా రెస్పాండ్ అయ్యి అదే మెయిల్ని జిరాక్స్ కాన్ కాపీ తీసి యాజ్ వెల్ యాజ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రేస్ చేసాము. ఇమీడియట్గా కాప్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా వచ్చేసి స్క్వాడ్ ద్వారా మొత్తం బిల్డింగ్, అంటే కాలేజ్ కమ్ స్కూల్ రెండు చెక్ చేశారు, బిల్డింగ్ మొత్తం చెక్ చేశారు. సో అత్తాపూర్లో చదువుతున్న కాలేజ్ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మరి స్కూల్లోని విద్యార్థి విద్యార్థిని తల్లిదండ్రులందరికీ కూడా మనవి ఏంటంటే, ఇదొక మరి ప్రాంక్ మెసేజా లేకపోతే నిజమని తెలియదు, ఏది కూడా ఇగ్నోర్ చేయడానికి లేదు విద్యార్థులు కాబట్టి. ఇమీడియట్గా ఒక కంప్లైంట్ రేస్ చేశాను. వాళ్ళు వచ్చి డిపార్ట్మెంట్ వాళ్ళంతా చెక్ చేసి ప్రతి రూమ్ టు చెక్ చేసిన తర్వాత ఎటువంటిది లేదు, బాంబు ఏం లేదు అని చెప్పి కన్ఫర్మేషన్ చేశారు. సో ఇది నా ఒక మనవి ఏంటంటే, అత్తాపూర్లో చదువుతున్న విద్యార్థి తల్లిదండ్రులకి ఇదేమి భయపడాల్సిన అవసరం లేదు. సో ఇవాళ రేపు ఎలాగో రేపు సెకండ్ సాటర్డే హాలిడే కాబట్టి సండే కూడా ఉంటుంది. మండే నుంచి యాజ్ యూజువల్గా పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని స్కూల్కి పంపించాలని కోరుకుంటున్నాను. అది మేబీ మరి అది ప్రాంక్ మెసేజా, అది కాలేజ్ పిల్లలు చేశారా, ఎవరు చేశారో తెలియదు. కాకపోతే దాన్ని ఇగ్నోర్ చేయడానికి లేదు కాబట్టి నేను సీరియస్గా నా పిల్లలంతా కూడా నర్సరీ టు 10th class వరకు ఉన్నారు. నియర్ అబౌట్ 950 స్ట్రెంత్ ఉంది కాబట్టి నేను దాన్ని ఇగ్నోర్ చేయాలనుకోలేదు. ఇమీడియట్గా డిపార్ట్మెంట్ వాళ్ళకి కంప్లైంట్ రేస్ చేశాను. కంప్లైంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి మొత్తం చెక్ చేశారు. With the squad 30 team members వచ్చారు. Each and every room to room, corner to corner check చేసిన తర్వాత ఎటువంటిది లేదు, ఏ బాంబ్ లేదు అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత సో ఈ లోపలనే పిల్లలందరినీ కూడా పేరెంట్స్కి మెసేజ్లు పెట్టి ఇంటికి పంపించేయడం జరిగింది.